ప్లస్ వా- వాళ్ళకంటూ కొంచెం ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్ కూడగట్టుకోగలుగుతారా ఈ పార్టీలు ఏమన్నా?
పెద్ద సీన్ ఉండదండి.
ఉమ్.
ఇవన్నీ ఏంటంటే కాలక్షేపం లాంటి.
అంటే ఇప్పుడు ఉద్యోగుల నుంచి అధికార పక్షానికి అయితే తీవ్ర వ్యతిరేకత ఉంది ఇప్పుడు. ఆ, అటువంటి దాన్ని క్యాష్ చేసుకుంటాయి ఈ పార్టీలు అంటున్నాను నేను.
పట్టించుకోరండి, జనం పట్టించుకోరంటే.
ఉమ్,
జనం ఎప్పుడు పట్టించుకుంటారంటే ఒక ఎమోషన్, టెంప్టేషన్ ఉండాలి.
ఉమ్,
యాంటీ jagan, యాంటీ తెలుగుదేశం ఉన్నారనుకోండి, అప్పుడు ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి వీళ్ళ కేసు చూడాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వైసీపీకి ఆల్టర్నేటివ్ తెలుగుదేశం జనసేన కూటమి ఉంది, వీళ్ళిద్దరికి ఆల్టర్నేటివ్గా వైసీపీ ఉంది.
ఉమ్, ఉమ్,
మధ్యలో ఇంక భారతీయ జనతా పార్టీ కూడా అటో ఇటో తేలిపోబోతుంది.
ఉమ్.
కాబట్టి ఈ దశలో ఎందుకు వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వాలి?
అంటే వాళ్ళందరూ కలిస్తే ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి కావాలి కాబట్టి కొత్త పార్టీలు ఏమన్నా కనిపిస్తాయి అంటున్నా.
అవి కాలక్షేపంగా ఉంటాయి అంటున్నా, పెద్దల్లో జనంలోకి పెద్దగా వెళ్ళవు.
సిక్ ఉమ్, ఉమ్,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కంటే పెద్ద తోపు ఏం కాదు కదా ఆయన.
ఉమ్, ఉమ్,
అంత చరిస్మాటిక్ లీడర్కే ఆరు శాతం ఓట్లు వస్తే ఇప్పుడు ఈయనకి అర్జెంటుగా పది శాతం ఓట్లు వేసేవాడు ఎవడు?
ఉమ్, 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 ఉమ్.
ఆ స్థాయి ఉందా ప్రాక్టికల్గా? మనిషి మంచోడే.
అవును అవును.
అధికారికంగా చలాయించడం వేరు, అధికారాన్ని రాజకీయం వేరు.
ఉమ్, ఉమ్, ఉమ్.
రాజకీయంలో వర్కౌట్ కాదు వీళ్ళకి.
అంటే వాస్తవానికి వీళ్ళు నిజంగా ఇండిపెండెంట్గా కూడా పోటీ చేయొచ్చు. పార్టీలు పెట్టడం అంటే ఓట్లు చీల్చడానికైనా.
లేదు లేదు, నేను చెప్పాను కదా, అక్కడ దాంట్లో ఇద్దరు పోటీ చేయాలంటే కొద్దిగా ఇబ్బంది అవుద్ది కాబట్టి చేస్తుంది అది, అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఈయన కూడా అంటే ఎల్వి సుబ్రహ్మణ్యం గారికి ఎందుకు సడన్ గా పార్టీ పెట్టాలని ఆలోచన?
అది ఎవరు పెన్షనర్లు అంటే ప్రచారంలోకి రావడం కోసం, ఆయన ప్రచారంతో పాటుగా పెన్షనర్ల ఇష్యూస్ ప్రచారంలోకి రావడం కోసం చేసినటువంటిది, అంతమించేది.
ఉమ్, ఉమ్. అంటే ఏదో పార్టీకి సపోర్ట్ చేయొచ్చు, ఈయనకి ఏదో టీడీపీ సపోర్టర్ అనేవారు అప్పుడు.
అట్లా ఎవడు పడుతుంది అప్పుడు మళ్ళీ పార్టీల ముద్ర పడిపోతుంది కదా, ఆయనకి అటో ఇటో వెళ్ళడం ఇష్టం లేదు.
ఉమ్,
ఓసారి ముద్ర పడిపోతే శాశ్వతంగా అట్టగా ఉండాల్సి వస్తుంది. కాబట్టి న్యూట్రల్గా ఉంటే తర్వాత రేపు పొద్దున్న గవర్నమెంట్ మారినప్పుడు ఏదో ఒక ఆపర్చునిటీ తీసుకోవచ్చు, అది ఎవరు వస్తే వాళ్ళతో.
ఉమ్, ఉమ్, ఉమ్.